విద్యానగర్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల నాన్ టీచింగ్ స్టాఫ్ తమ సమస్యలను తెలియజేస్తూ గూడూరు సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయంలో డీఎస్పీ గీతకు ఉద్యోగులు మరియు సిపిఐ నాయకులతో కలిసి వినతి పత్రం అందజేశారు. గూడూరు పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ గీతకు విద్యానగర్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల నాన్ టీచింగ్ స్టాఫ్ మరియు సిపిఐ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఉద్యోగుల సమస్యలను తెలియజేశారు. దీనిపై పూర్తిగా విచారణ చేస్తామని డీఎస్పీ వారికి హామీ ఇచ్చారు. నాయకులు కాళేశ మాట్లాడుతూ నాన్ టీచింగ్ స్టాఫ్ కే కాలేజీ నుండి సక్రమంగా జీతాలు రావడం లేదని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వడం లేదని అన్నారు. దీనిపై ఉద్యోగులు లేబర్ కోర్టుకు వెళ్లగా కోర్టు ఆదేశాలను కూడా కాలేజీ యాజమాన్యం పాటించడం లేదని అధికారుల విచారణ జరిపించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, శశి, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, శశి, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మేనేజ్మెంట్ స్థాయికి అంత పెద్ద ఇన్స్టిట్యూట్ కాలేజీకి తగింది కాదు. ఎందుకంటే నిజాలు మాట్లాడండి, నిజాలు మాట్లాడి దాంట్లో ఏదైనా న్యాయాలు ఉంటే అది తీసుకోండి, వద్దండంలా. కాబట్టి ఇవన్నీ కూడా కాదు, డిఎస్పీ గారికి కూడా ఇచ్చాం. మేడం గారు కూడా చాలా సీనియర్ మోస్ట్. ఆమె ఏంటంటే అన్ని రంగాల్లో నుంచి వచ్చిన ఆమె కాబట్టి ఆయన కూడా మాకు వాగ్దానం చేశారు. నేను దీన్ని చదివి విచారించి ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది కూడా విచారించి మీరు 3-4 డేస్లో మీకు వివరంగా చెప్తాను. అదేవిధంగా వాళ్ళని పిలిచి మాట్లాడేదానికి కొన్ని అవకాశాలు ఉన్నాయా ఏమని కూడా నేను చెప్తానని చెప్పడం జరిగింది. కాబట్టి డిఎస్పీ గారికి మా సిపిఐ పార్టీ, ఏఐటిసి యూనియను, అట్నే రౌండ్ టేబుల్ సమావేశం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రకమైన ఆఫీసర్స్ ఉన్నప్పుడు మనకు పేదోళ్ళకి, సంఘాలకి, అట్నే చాలా యూనియన్లకు కూడా న్యాయాలు జరుగుతాయనేది మా అభిప్రాయం. కాబట్టి ఆ స్థాయిలో ఆయన చేస్తుందని కూడా మేము నమ్ముతున్నాం. కాబట్టి ధన్యవాదాలు.
కాలేజీ ట్రెజరర్ నేను, ఎండి గౌస్ బాషా నా పేరు. ఇప్పుడు మామూలుగా 40 సంవత్సరాల నుంచి ఆ కాలేజీలో పనిచేస్తున్నాను నేను. పనిచేస్తూ ఇటీవల 3 సంవత్సరాల ముందు రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయిన తర్వాత 2010 సంవత్సరం వరకు మాకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా డిఏలు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, అరియర్స్లు కానీ, పిఆర్సీ రివైజ్మెంట్ కానీ, మెడికల్ లీవ్స్ కానీ అన్నీ మొత్తం up to date government rules ప్రకారం జరిగినాయి. 2010 తర్వాత మేనేజ్మెంటు రామకుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అతను కూడా వచ్చిన కొత్తల్లో ఒక 6 నెలలు ఒక పిఆర్సీ కూడా తగ్గించి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అతను నేను సీఎం, నేను మాజీ సీఎం కొడుకును కదా అనే టైప్లో నేను ఎందుకు ఇవ్వాలా మీ రూల్స్ ప్రకారంగా, నేను ఒక రూల్స్ పెట్టుకున్నాను కాలేజీలో, ఆ రూల్స్ ప్రకారం ఫాలో అవుతాను, మీ ఇష్టం, మీకు ఇష్టం లేకపోతే మీ ఇష్టం ఎక్కడన్నా చూసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. 40 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మేము ఎక్కడ చూసుకోగలం పోయి అక్కడ?
ఆ రోజుల్లో మాకు గవర్నమెంట్లో ఆర్టీసీలో వాటిల్లో మా క్వాలిఫికేషన్ ప్రకారం ఉద్యోగాలు వచ్చినా కూడా ఇంతకుముందు మేనేజ్మెంట్ ఏం చెప్పడం జరిగిందంటే, ఎందుకయ్యా మీకు అన్ని రూల్స్ ప్రకారం మేము ఇస్తున్నాం కదా, మీరు లోకల్ వదులుకొని దూరంగా ఎందుకు పోతారు మీరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నమ్మకంతో మేము అందరం కలుసుకొని ఇంచుమించు 105 మంది స్టాఫ్ ఆడ పర్మనెంట్ స్టాఫ్ ఉన్నాము జరిగింది. ఆ ఇటీవల ఏంటంటే ఆయన మామూలుగా ఆయన ఒక రూల్స్ పెట్టుకొని వాళ్ళ మాలో సగం మందిని చీల్చి పక్కన చీల్చి నేను నా రూల్స్ ప్రకారం వచ్చేవాళ్ళు రాండి అని చెప్పి దబాయించి జరగడం జరిగింది. వాళ్ళు భయపడి కొంతమంది ఏంటంటే 50 మంది ఆ పక్క వెళ్ళిపోయినారు. వాళ్ళకి ఏదో తగ్గించి ఆయన రూల్స్ ప్రకారం తగ్గించి ఇవ్వడం జరిగింది. దానికి మేము సమ్మతపడలేదు. దానికి మేము ఏమంటే లేబర్ కోర్టుకి ఏసీఎల్ కానించి ఏసీఎల్, డీసీఎల్ మొత్తం ఒక అప్ టు డేట్ పద్ధతి ప్రకారంగా పోవడం జరిగింది. జేసీఎల్ గారు లేబర్ కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. లేబర్ కోర్టు దేవుడి ద్వారా మొత్తం మన జీవో మొత్తం జీవో 50, జీవో 52, జీవో చూసి మా గవర్నమెంట్ రూల్స్ అంతా బాగా కరెక్ట్గా ఉన్నప్పుడు మీకు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పి లేబర్ కోర్టు కూడా మా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది మాకు. ఆ తర్వాత ఏంటంటే జడ్జిమెంట్ జరిగిన తర్వాత ఇది జడ్జిమెంట్ కరెక్ట్ కాదు ఇవ్వడం అని చెప్పి ఆయన హైకోర్టుకు పోవడం కూడా జరిగింది. హైకోర్టు కూడా ఏం చెప్పడం జరిగిందంటే లేబర్ కోర్టు ఏ తీర్పు ఇచ్చిందో అదే దానికే నువ్వు ఫాలో కావాలని చెప్పడం జరిగింది. అప్పుడు ఏమన్నారంటే అప్పుడు మొత్తం వచ్చి 12 కోట్ల దాకా అయింది మొత్తం మా అమౌంట్. అప్పుడు ఏంటంటే మేము అంతా ఒకసారి కట్టలేను, నేను అంత అమౌంట్ కట్టలేమంటే అంత ఇప్పుడు దాకా ఎందుకు పెట్టుకున్నావా కట్టలేనప్పుడు, అది మొదటే ఇచ్చుంటే ఇంత దూరం రాదు కదా అని చెప్పి హైకోర్టులో జడ్జి గారు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాత ఏంటంటే నేను ఏదో కొంచెం తగ్గించి ఇస్తాను సార్ అన్నారు. సరే మూడో వంతు 4 కోట్లకు ఒప్పుకున్నారు. ఆడ వాళ్ళ లాయర్స్ అంతా ఒప్పుకున్నారు. ఒప్పుకొని అగ్రిమెంట్ కూడా జరిగింది. 2 నెలల లోపల మీరు వాడికి పే చేయాలంటే ఆ 2 నెలల తర్వాత ఒక రాజకీయ పరపతితో అంటే వైఎస్ఆర్సీపీ ఉండింది కాబట్టి ఆయన కూడా వైఎస్ఆర్సీపీ నాయకుడు కాబట్టి అది దాన్ని గోల్మాల్ చేసి దాన్ని ఆపడం జరిగింది. మేమేమంటే ఈపీ అంటే ఈక్వల్ టు కంటెంప్ట్ అనమాట. మేము ఇక్కడ నెల్లూరులో ఈపీ వేయడం జరిగింది మాకు. అక్కడ ఏంటంటే ఈయన పలుకుబడితో ఆ జడ్జీల్ని అక్కడ ఆ జడ్జీలు మార్చడం, జడ్జీలకి కొంచెం అడ్జస్ట్మెంట్ చేయడం, ఒకే మాట అంటున్నాడు, లాయర్ల జడ్జి కన్నా కోట్లు ఇస్తానే కానీ మీకు మాత్రం ఇవ్వను నేను, ఎంతైనా వాళ్ళు ఖర్చు పెడతా కానీ మీకు ఇవ్వనని చెప్పి చెప్పడం మా ముందే జరిగింది.
ఉన్నారు ప్రభాకర్ అన్న ఉన్నారు.
ఆ ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మొత్తం ఆయన చెప్పిన వాగ్దానాలన్నీ.
సార్.
ఈ విధంగా మేము ప్రస్తుతానికి 15 మంది రిటైర్డ్ అయినాం మేము. అందులో 5 మంది కూడా చనిపోవడం జరిగింది.
అలాగే
ఇంతవరకు మేము 3 సంవత్సరాలు రిటైర్డ్ అయినా కూడా ఒక్క పైసా కూడా మాకు ఇంతవరకు ఏం ఇవ్వలేదు.
బస్సులో.
అందుకోసం అధికారులతో చెప్పుకోవడం జరుగుతుంది.